Welcome to Top double nine News.
Shri Sathya Sai జిల్లా హిందూపురం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్ నూతన కార్యవర్గం ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా యువకులను కార్యవర్గంలోకి తీసుకున్న సీనియర్లు యువకులందరికీ పూలహారాలతో సన్మానించి అభినందించారు. ఈ కార్యవర్గంలో ప్రెసిడెంట్గా హరీష్, వైస్ ప్రెసిడెంట్గా D C Lakshminarayana, Ataullah, secretary Balaji, joint secretary Jilan Ashok, treasurers Manikanta మంజులాను, EC మెంబర్లుగా దాదాపీర్, సలీం, భరత్, శేఖర్లను కార్యవర్గంలో ఎన్నుకున్నారు. వీరందరూ కలిసి సబ్ రిజిస్టర్ను శేఖర్ రెడ్డి, చంద్రమోహన్ గారిని పూలహారాలతో సత్కరించారు. కొత్తగా ఎన్నికైన యూనియన్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపిన సబ్ రిజిస్టర్లు. ఈ కార్యక్రమానికి సీనియర్ డాక్యుమెంట్ రైటర్లు జయరాం, చౌడేష్, హనుమంత్ రెడ్డి, రఫీక్, పూలమతి, రాంప్రసాద్ స్వామి, జగన్మోహన్ రెడ్డి, షబ్బీర్, ఆసిఫ్, మన్సూర్, వేణుగోపాల్, సలీం, రామాంజనేయులు, షకీల్, ఇమ్రాన్లు, ఆంజనేయులు పాల్గొని సత్కరించారు.
కొంచెం అనుభవం ఉన్న వాళ్ళంతా మీరు యాక్చువల్గా వీళ్ళు యంగ్స్టర్స్ ఇంకో రకంగా ఉంటుంది, అట్లా ఆ ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంటుంది. మీరు వెనకుంటే వీళ్ళని తీర్చిదిద్దాలి.
Top double nine news C E O Saptagiri Narasimhulu.
అదే ఇష్టాలు కష్ట నష్టాలు తెలుసుకొని సమాజానికి అనుగుణంగా మీరు పోతే యాక్చువల్గా ఈరోజు మీరు డాక్యుమెంట్ రైటర్ గవర్నమెంట్ రెవెన్యూ ఇంక్రీజ్లో మీదే రోల్.
అనుగుణంగా
మేము ఎంతసేపు మీరు డాక్యుమెంట్ ముందు పెడితే మేము చేసేవాళ్ళు
పాత్ర మీదే పాత్ర. ఉంటుంది. అవును.
చేసినారు సార్.
అది వేరే. నా నా వ్యక్తిగతంగా నాది కూడా ఏంటంటే ఇప్పుడు నేను ఏదో అదృష్టం చేసుకున్నాను కాబట్టి ఆ సీట్లో కూర్చున్నాను, లేకపోతే నేను మీలో ఒకటి కావచ్చు, లేకపోతే బయట ఇంకొకటి కావచ్చు.
అక్కడ కోప్పడినా కూడా ఇక్కడ బయట వచ్చేసినారు సార్.
అవునండి.
అదృష్టం అనేది నాకు ఉంది కాబట్టి ఆ సీట్లో కూర్చున్న ఒక అధికారిగా నాకు చేతనైనంతలో హెల్ప్ చేయాలని అంతకుమించి ఇంకొకటి ఏం లేదు. మీరు అదొకటే అర్థం చేసుకుంటే
ఎవరు లేదు సార్, ఏం లేదు సార్, మంచిగా సార్ అనుభవం.
ఇలాంటి అనుభవాన్ని మీరు వెనుక ఉంచి వీళ్ళని సమర్థవంతంగా మీ అసోసియేషన్ కానీ అని మీరు ముందుండి వీళ్ళని నడిపి మీ భవిష్యత్తు అంతా బాగుండాలి, మీరు మీ పిల్లలు ఫ్యామిలీస్ అంతా బాగుండాలని
అవును. అవును. అవును.
ఒకటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు డాక్యుమెంట్ రైటర్లు ఒక ఫ్యామిలీ.
అవినాభావ సంబంధం ఉండే ఉంటుంది.
బయట ఎట్లన్నా కొట్లాడచ్చు. ఇంట్లో ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు ఒకే రకంగా ఉండరు. అయినప్పటికీ ఒకే రకంగా లేరని చెప్పేసి ఎవరిని పట్టుకొని వాళ్ళు వదిలేయరు.
అవును.
వాళ్ళంతా ఫ్యామిలీగా అంటే కొట్ట ఇంటర్నల్గా ఏదైనా ఉంది, ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు యూనిటీగా ఉండి మనము మన సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలంటే మనకు.
రైట్. అవును. అది బాగుంటుంది. ఇంకా మధ్యలో ఉంది.